Good morning, welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈ రోజు అయితే నాగుల చవితి, అలాగే కార్తీక మాసంలో నాలుగవ రోజు పూజా విధానం అండి. మేమైతే సింపుల్గా చేసుకుంటామండి. ఇల్లు వాకిలు ఊడ్చి ముగ్గులు పెట్టుకొని స్నానం చేసి వచ్చి ఉసిరికాయ ముక్క అందులో వేసుకుంటాం. స్నానం చేసే నీళ్ళలో స్నానం చేసి వచ్చి పూజ రూమ్లో అయితే దీపం వెలిగించిన తర్వాత తులసి దగ్గరికి అయితే తులసి కోట దగ్గరికి వస్తాము. తులసి కోట దగ్గర ఇలా అయితే సింపుల్గా పూజ చేసుకుంటాము. తులసి చెట్టుకు నీళ్ళు పోసి ఒక గంగాళంలో కూడా నీళ్ళు పోసి గంగానది దీపం అనేసి చుక్కలు ఉన్నప్పుడే పూజ చేసుకోవాలంటారు. ఈ చుక్కలు ఉన్నప్పుడు చంద్రుడు ఉన్నప్పుడే పూజ అయితే చేసుకుంటాం. అంటే సూర్యోదయానికి ముందుగానే ఈ పూజ అయితే చేసుకోవాలి. ఈ తులసి దగ్గర పూజ చేసినంతసేపు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. తులసి పూజ చేసిన తర్వాత అక్కడ ఉసిరి చెట్టుకు పూజ చేసి గంగా దీపం వదిలిన తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటాం. శ్రీకృష్ణుడికి పారిజాత పూలు అయితే పోసుకుంటున్నాను. శివుడికి శ్రీకృష్ణుడికి అంటే శివకేశవులకి ఇరువురికి ఇష్టం కాబట్టి శివుడికి పూజ చేస్తాము, విష్ణుమూర్తికి కూడా చేస్తాము. అలాగే ఈరోజు శ్రీకృష్ణుడికి పారిజాత పూలు ఉన్నాయి కాబట్టి ఈ పారిజాత పూలను అయితే నేను పారిజాత పూలు పోసుకుంటున్నాను. పసుపు కుంకుమ అక్షంతలు పెట్టి పారిజాత పూలు ఏ శ్లోకం రాకున్నా వసతే వస్తం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అంటూ మనకు నచ్చిన శ్లోకం చదువుకుంటూ ఓం శ్రీకృష్ణ నయ నమః అనుకుంటూ అలా ఏది నచ్చితే అది అనుకుంటూ విష్ణు రూపాయ నమః అనుకుంటూ పసుపు కుంకుమ అక్షంతలు తులసి దళాలు పెట్టేసి ఇలా ది పెట్టుకుంటాను. తర్వాత పండు కానీ ఏదైనా నైవేద్యం ఉంటే నైవేద్యం పెడతాము. గంగా దీపం అయితే అరటి దొనలో వెలిగిస్తాము. మనం గంగా నదికి వెళ్ళలేము కాబట్టి నేనైతే గంగా నీళ్ళు పోసుకొని గంగాళంలో అయితే దీపం వెలిగించుకుంటాను. నిత్య పూజ ఈ పూజ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత వంటలు అయితే స్టార్ట్ అయిపోతాయి కాబట్టి వంట చేస్తాము. ఫస్ట్ అన్నీ అయిన తర్వాత నైవేద్యం చూపించిన తర్వాత హారతి అయితే ఇస్తాం. పువ్వొత్తితో ఇస్తాము, లేదంటే ఒక కర్పూరం బిళ్ళ వేసైనా హారతి ఇస్తాం. అనుకూలతను బట్టి టైంని బట్టి వీలుని బట్టి చేసుకుంటాము. ఈ కార్తీక మాసంలో వత్తులు అయితే రేట్ ఎక్కువగానే ఉంటున్నాయండి. ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. కాకపోతే మనం ముందుగా తీసుకున్నాం కాబట్టి ముందుగా తీసుకుంటే కొంచెం కాస్ట్ తక్కువ ఇస్తున్నారు. లేదంటే పన్నెండు రూపాయలు అలా పది రూపాయలు అలా నడుస్తున్న రేటుగా ఉన్నాయి. కార్తీక మాసంలో మేము వెలిగించే వత్తులు పౌర్ణమి రోజు కంపల్సరిగా మనం కొనుక్కున్నా కూడా ఒకవేళ కొనుక్కుంటే కూడా ఒక పది పదకొండు వత్తులైనా ఒక కట్ట వత్తులైనా మన చేతులతో చేసుకొని వెలిగిస్తే చాలా పుణ్యం. అలాగే మేమైతే మా ఇంట్లో ఆనవాయితీ ప్రకారం కొత్త పత్తితోటి ఒక రెండు వత్తులైనా దొరికితే వీలైతే కొత్త పత్తితో ఒక ఐదు వత్తులైనా చేసుకుంటాము. ఇలాగే నేను అరటి దొనలతో పువ్వొత్తి చేసి హారతి ఇచ్చేసిన తర్వాత కర్పూరం అయితే ఏకారతి వెలిగించుకొని కర్పూర హారతి అయితే ఇచ్చుకుంటున్నాను. కర్పూర మంగళం కరుణ అవతారం అంటూ ఏదో చిన్నగా శ్లోకం చదువుకుంటూ, అంటే మనకు వచ్చినవి మనం పాడుకుంటే అయితే చేసుకుంటే చాలా మంచిది కదండి. అందుకోసమే ఇలా సింపుల్గా అయితే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. పండు అయితే నైవేద్యం పెట్టుకున్నాను. ఇలా ప్రతిరోజు నా డైలీ మార్నింగ్ ఇదేనండి. ఈ పూజ కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత నీళ్ళు ఆరగింపిన తర్వాత హారతి తీసుకొని కళ్ళకద్దుకొని వంట అయితే స్టార్ట్ చేసుకుంటాము. ఇలా ప్రతిరోజు ప్రతినిత్యం కంపల్సరీ ఇదే మా పూజ. ఇలా అయిన తర్వాత ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి గుడికి వెళ్ళాం. అక్కడ విఘ్నేశ్వరుడు ఫస్ట్ కదండి. విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని విఘ్నేశ్వరునికి పూజ అయితే చేసుకున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఈ రో ఇప్పుడు పూజ వస్తువులు ఉపయోగిస్తారండి. ఎవరికి ఏది అనుకూలంగా ఉంటే అందులో అయితే మనం వస్తువులు సమకూర్చుకొని గుడికైతే వెళ్తాం కదండి. విఘ్నేశ్వరునికి నీళ్లు పాలు నీళ్లు పాలు పోసుకున్న తర్వాత విఘ్నేశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా శివుడు ఉంటాడండి. శివుడికి మార్నింగ్ టైంలో వెళ్ళిన వారికి టికెట్ టోకెన్ అంటే ఏముండదు. తర్వాత ఆరు తర్వాత వెళ్ళిన వాళ్ళకైతే అభిషేకంకి టికెట్ అయితే ఉంటుందండి. ఇక్కడ విఘ్నేశ్వరుడు పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ అష్టదళ పద్మాలు వేసుకున్నారు. ఆ పద్మాల దగ్గర అంటే ఇది ఆకాశ దీపం అండి. ఆకాశ దీపం కూడా వెలిగించే వాళ్ళు దీపం వెలిగించారు అక్కడ. ఆ గుడిలో అయితే మార్నింగ్ టైంలో వెళ్తుంటాం కాబట్టి మనసుకి ఎంత ప్రశాంతత ఉంటుందో, ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి. గుడి మొత్తం కూడా దీపాలతో వెలిగిపోతుంది. ఈ దీపాలు ఒకరికొకరు తలగకుండా నీట్గా ఉంటారు. ప్రదక్షిణలు చేసేవాళ్ళు, గుడికి దర్శనం చేసుకునే వాళ్ళు, దీపాలు వెలిగించుకునే వాళ్ళు అందరితో గుడి అంతా కిటకిటలాడుతూ ఉంటుందండి. ఈ చల్లదనంలో ఈ దీపాల వెలుగులో వెచ్చదనం అన్నట్టుగా ఉంటుంది. దీపాలు కూడా అందరూ ఐదు లేదా తొమ్మిది లేదా వెలిగించుకుంటారు. ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదని వెలిగిస్తూ ఉంటారు. కాకపోతే మన అదొక చిన్న అభిప్రాయం అండి. ఎన్ని దీపాలు ఎన్ని వెలిగిస్తూ ఉంటాం కదండి, మళ్ళీ కొత్త కొత్త దీపాలు తెచ్చి వెలిగించకుండా అవే పిండితో చేసిన దీపాలు వెలిగించుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. ఇలా దీపాలు ముగ్గు వేసుకొని అలికి అక్కడ ఐదు దీపాలు వెలిగించి అరటి తొనలో నేను కూడా రెండు పువ్వొత్తులు వేసి అయితే దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఇలా సింపుల్గా దీపాలు గుడిలో అయితే వెలిగించుకొని శివుడికి అభిషేకం చేసుకోవడానికి అయితే శివాలయం దగ్గర లోపలికి వెళ్ళాను. ఇక్కడ శివుడు, గణపతి, లక్ష్మీదేవి ఇలా అన్ని రకాల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇది చాలా మార్నింగ్ టైంలో ఏ చిన్న గుడికి వెళ్ళినా కూడా ఆ వైబ్రేషన్స్ వేరుంటాయి. అందరూ వస్తూ ఉంటారు, దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఒక్కొక్కరు పూజ చేస్తున్నప్పుడు చూస్తూ ఉంటాం కదండి, మనసుకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అలాగే ఎంత సంతోషం అనిపిస్తుందో కదండి. మార్నింగ్ టైంలో కొద్దిసేపు టైం ఉన్న వాళ్ళు కేటాయించి వెళ్ళడానికి వీలు చేసుకుంటే చాలా మంచిది. కొంతమంది కార్తీక మాసం చేస్తారు, శ్రావణ మాసం చేస్తారు, ఎవరికి వీలైంది వాళ్ళు చేస్తారు. అలాగే ఈ గుడికి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా గుడికైతే వస్తున్నారు. మా చిన్నప్పుడు కూడా మేము మా అమ్మ వాళ్ళతో వెళ్ళే వాళ్ళం. అన్ని రోజులు కాదండి, కొన్ని రోజులు అయితే వెళ్ళే వాళ్ళం. ఇక్కడ వెళ్తూ ఉంటే, నడుస్తూ ఉంటే ఎంత మంచి వైబ్రేషన్స్ వస్తుంటాయి, మనసుకి ఎంత ప్రశాంతతగా ఉంటుంది. హడావిడిలో జుట్లకు రబ్బర్లు వేసుకొని వెళ్ళండి, లేదంటే క్లిప్ అయినా పెట్టుకొని వెళ్ళండి. మనం హెడ్ బాత్ చేసి అలాగే వెళ్ళిపోకుండా కొంచెం రబ్బర్ అలాంటివి పెట్టుకుంటే దీపాలు వెలిగించేటప్పుడు కూడా మనకి ఏ ఇబ్బంది ఉండదండి. ఇలా గుడి అంతా కూడా దీపాలతో వెలిగిపోతుంది. గుడి ఎంత పెద్దగా ఉన్నా దీపాలు పెట్టడానికి చాలా ప్లేస్ ఉన్నట్టుగా చాలా పెడుతున్నా కూడా గుడి అంతా కొంచెం ఖాళీగానే ఉంటుందండి. ఎవరికి తొక్కుట్లా అన్నట్టు కాకుండా ఇబ్బంది కలగకుండా వెలిగించుకుంటున్నారు వెలిగించే వాళ్ళు. ఇక్కడ శివుడికి అభిషేకం చేసేవాళ్ళు లైన్ ఉన్నారు. తర్వాత ఇక్కడ నంది ఉంటారు కదండి, నంది కూడా ఫస్ట్ పూజ చేసుకుంటున్నాము. నందీశ్వరుని ప్రార్థించుకున్న తర్వాత శివుడి దగ్గరకు వెళ్తారు. ఈ శివుడికి ఎదురుగా, నందికి ఎదురుగా శివుడు ఉంటారు. అక్కడ శివునికి నీళ్లు పోసి నందికి పసుపు కుంకుమ అక్షంతలు నైవేద్యం వేసి అగరబత్తీలు చూయించేసి నెక్స్ట్ శివుడి దగ్గరికి వెళ్ళి శివుడికి అయితే అభిషేకం చేసుకుంటున్నాము. శివుడి చెవులు ఏదైనా కోరిక చెప్తే నెరవేరుతుంది అంటారు కదండి. మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. అలాగే మీరు ఎంతమంది ఇలా చేస్తారో కమెంట్ చేయండి.
ఇలా శివుడికి తర్వాత నందికి ఎదురుగానే శివాలయం అండి. శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ శివుడు చాలా ప్రత్యేకంగా ఉంటాడు, పెద్దగా కూడా ఉంటుంది. మార్నింగ్ టైంలో ఎంతమంది వచ్చినా కూడా పంతులు గారు ఉంటారు కాబట్టి విసుక్కోకుండా హ్యాపీగా మనం అయితే చేసుకుంటాం. ఇలా శివుడి దగ్గరికి అయితే దర్శనానికి వచ్చి శివుడికి అయితే అభిషేకం చేసుకున్నాము. శివుడు పెద్దగా ఉన్నాడు కాబట్టి చెంబెడు నీళ్లు పోసిన బోలా శంకరుడు అండి, మన కోరికలు నెరవేర్చేవాడు. ఇలా బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం చాలా ప్రత్యేకతమైనది. ఎంతో పుణ్యం కూడా ఈ శివుడికి కార్తీక మాసంలో చేస్తే. ఇంకా సోమవారం అయితే నాలుగు గంటల నుంచే లైన్ ఉంటుందండి. ఇప్పుడైతే ఈరోజు సాటర్డే కాబట్టి మామూలుగా ఉన్నారు. మామూలుగా అంటే గుడికి బయట వైపు కూడా లైన్ ఉన్నట్టుగా ఉంది, కాకపోతే ఇంకా ఎక్కువగా ఉంటారు. బోలా శంకరుడికి చెంబ నీళ్ళు పోసి శివయ్య అంటే చాలు అన్నట్టుగా ఉంటుంది. ఏమి ఇవ్వకున్నా సరే అండి, ఆయుర ఆరోగ్యాలు ఇస్తే చాలు అన్నట్టుగా నేనైతే ప్రార్థిస్తాను. మనకు అంత మనసు ప్రశాంతంగా ఉంటే అన్నీ ఉన్నట్లే కదండి. బంధాలు బాంధవ్యాలు అంటే ఈ మధ్య కాలంలో అలాంటివి ఏమీ లేవు, డబ్బుతోనే అంత మహిమ. అలాగే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మేమైతే ఇలా చపాతీని అయితే తాలింపు చేసుకున్నాం. ఇలా ఎంతమందికి ఇలా చేయడం ఇష్టమో కమెంట్ చేయండి, ఇలాంటివి తెలుసో కూడా కమెంట్ చేయండి. ఇదే మా బ్రేక్ఫాస్ట్కి ఆ పోపు పెట్టి ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. తర్వాత వేడివేడిగా చేసుకున్న గోధుమ రొట్టె అయినా లేదా చ జొన్న రొట్టె అయినా చేసుకోవచ్చండి. కాకపోతే జొన్న రొట్టె కొద్దిగా వాటర్ వేయాలి. ఈ దానికి వాటర్ ఏం అవసరం లేదు. మంచిగా ఫ్రై చేసి కొద్దిగా వాటర్ తడి వేస్తే సరిపోతుందండి. ఇది బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది. ఈరోజు వంటకాలు వచ్చేసి బెండకాయ ఫ్రై పిల్లలకి ఇష్టం అండి. పిల్లలు దొండకాయ అయితే తినరు కాబట్టి బెండకాయ చేస్తారు, అందరి ఇళ్ళలో తినరు. ఇది దోసకాయ కర్రీ. ఎంతమందికి మీలో ఇష్టమో కమెంట్ చేయండి, బెండకాయ లేదా దొండకాయ. తర్వాత పెరుగు, కీరా అయితే పిల్లలకైతే స్నాక్స్గా పెట్టాను. అలాగే సాంబార్ కూడా ఉంది. ఇలా అయితే పొడి పొడిగా ఉంటుంది, బ్రేక్ఫాస్ట్కి అయితే బాగుంటుంది. చపాతీ వేడి, ఇది వేడిగా ఉన్నప్పుడే బాగుంటుందండి. చల్లారిన తర్వాత ఈ టిఫిన్ అయితే బాగుండదు. మేమైతే ఇలానే చేసుకుంటాం. ఉల్లిపాయలు వేస్తాం ఉప్మా లాగానే, కాకపోతే చపాతీ వేసుకుంటాము. హెల్త్ కూడా మంచిది. కీరా అండి, ఇప్పుడు కీరా పెడితే కూడా హెల్త్కి మంచిదే, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. పిల్లలకి ఇప్పుడు వెదర్ చేంజ్ వల్ల హెల్త్ ఇష్యూస్ రాకుండా హెల్తీ ఫుడ్ పెడితే బాగుంటుంది. ఆయిల్ ఫుడ్ కాకుండా ఇలాంటివి పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే రైస్ కూడా అయిపోయింది. ఇది ఈరోజు మా డైలీ మార్నింగ్ రొటీన్లో స్పెషల్ అండి. ఇదే చపాతీలో ఉప్మా. ఇవైతే మళ్ళీ దోశకైతే రేపు సండే కదండి, దోశకైతే నానేసుకున్నాము. మేమైతే ఒక్క మినపప్పు వేస్తే మూడు బియ్యం వేస్తే అందులో కొద్దిగా మిన మెంతులు వేస్తాము. పట్టేటప్పుడు కొంచెం పిటికెడన్ని అటుకులు వేస్తాం. అప్పుడైతే దోశ మెత్తగా వస్తుంది, క్రిస్పీగా కంటే క్రిస్పీగా కూడా వస్తుంది. కొద్దిగా లావుగా వేసుకుంటే మెత్తగా వస్తుంది ఊతప్పంలాగా. లేదు సన్నగా అంటే సన్నగా కూడా వేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ బాగుంటుంది. మెంతులు వేస్తే కరకర ఉంటాయి. దోశ ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్తే కూడా మెత్తగా ఉంటుంది. ఇవి మా డైలీ మార్నింగ్ రొటీన్ అండి.